ఈ నెల 28న మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో జరగనున్న BJP విజయ సంకల్ప యాత్రను విజయవంతం చేయాలని రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాజవర్ధన్ రెడ్డి పిలుపునిచ్చారు. రానున్న లోక్సభ ఎన్నికలలో BJP ప్రభుత్వం 375 సీట్లు సాధిస్తుందని రాజవర్ధన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలు దోబూచులాట ఆడుతున్నాయని విమర్శించారు.
చరిత్రాత్మకమైన నిర్ణయాలు 370 ఆర్టికల్ రద్దయితేనేమి, 500 సంవత్సరాలుగా మరి రాముని యొక్క దేవాలయాన్ని పునఃప్రతిష్ఠ చేసుకునే అంశాలలోనైతేనేమి, మహిళా బిల్లు అయితేనేమి, మరి దేశం ప్రపంచంలోనే ఆర్థికంగా 11వ స్థానం నుండి మరి ఈరోజు 3వ స్థానంలోకి ఎదిగిన విషయం అయితేనేమి, ఈ విజయ సంకల్ప యాత్ర లోపల ఈ విషయాలన్నీ కూడా ప్రజల మధ్యలకు తీసుకెళ్ళి మరొక్కసారి కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వం 370 సీట్లకు పైగా వచ్చే విధంగా ఈరోజు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో సమాయత్తమైన విషయాన్ని మీ ముందుంచుతూ, ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా ప్రజా వ్యతిరేక అంశాలతోటి గత 10 సంవత్సరాలుగా పరిపాలన చేసిన విషయమైతేనేమి మేము గతంలోనే ప్రస్తావించడం జరిగింది. ఈ 6 గ్యారంటీలు కనుక అమలు జరపాలంటే 1,90,000 కోట్ల రూపాయల అదనపు భారం మరి రాష్ట్రం మీద పడుతుంది. ఇవి ఏ విధంగా వారు సమకూరుస్తారనే విషయాన్ని కూడా ఎన్నికల ముందు కూడా.